నమస్తే వెల్కమ్ టు పోరాట గలం టీవీ నేటి వార్తా విశేషాలు

ఇది దారిరా మమ్మకిగా హ ఆ దారిరా ఇది దారి ఇప్పుడు వర్షమొస్తే దారి బందు ఏంటిది నిల దొర్కట్లేసి హాస్పిటల్ బోలంటేట్ల మరి ఆ ఇంకా దుప్పటిలేసి కకర మధ్యలేసి మోస్కోని చేస్తావు ఓకిదర్ మోస్కోని పోదు నాలుగు మీటారు మోస్కోని దమ్మం చట్ల చేస్తావు హే ఒక ఇరువెండి దాస పోవాలి సార్ రోడ దాస అదే नमस्ते म त मेदै त भ भ गजोर न वर्ष पड्तु न नाइटै त इन्का प्रमाणम मेम यरेडी लो पंचायत ले न न डाक्टर ए हा हा के के కొత్త కూడా నాగరాజు రాంబాబు ఇద్దరికి బీర్లు పోసి కోడి కోసారాజీ మూడు కేజీల కోడి కోసి బీర్లు పోస పాత భూములైనా మా భూముల జోలికి రావద్దని ఈ తిని తాగిపోయినాక తెల్లారి కొడవకొచ్చారా సరే ఓకే మీరు ఎంత అంతా మీరు చేసి మాకు ఇస్తే వసూలు పెడతాం అని చెప్పారు సరే సరే మేము మా డబ్బులు ఎంత పోతే కొన్ని మాకు భూమి కావాలి కదా అని చెప్పి మేము రెండుకి రెండు వైలు వూసూలు చేసుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చాము కానీ మొత్తం మొత్తం అంటే అరవై వైలు అరవై వేలు ముప్పై ఏండ్లు అయ్యి ముప్పై రెండు అంటే ఇంటికి రెండు వేలు అరవై వేలు తీసుకున్నారు నాలుగు బీర్సీసాలు అయ్యారు మూడు గేలు పొడి తినరు సరే మళ్ళీ బెల్లారి గొడవకోచ్చు మళ్ళీ నల్ల గొడక అంటే మరి సరే ఓకే కదా అంటే ఓకే సార్ ఓకే అన్నారు కానీ మళ్ళీ వాళ్ళకి ఏం పుట్టిందో మళ్ళీ అసలు ఏంటి మాకు అసలు మాకు చెప్పకుండా అడగకుండా మళ్ళీ ఒకసారి తెలియసారి ఓకే కానీ ఇక్కడే కూర్చున్నారు ఇక్కడ ఈ ఇంట్లో వంట కూడా మేము మా బియ్యం కొడవింది అంటే కడుకు నొప్పిస్తారా అమ్మా అది సామగ్రి బియ్యం తీసుకురాలి అంటే వెంటనే పోయి సామగ్రి బియ్యం తీసుకొచ్చి వంట చేసాం అలా దారుణంగా అన్న ఇక్కడికి రావాలంటే ఇబ్బంది నడిచి నడిచొచ్చారా ఇక్కడ ఉండాలి

నేను తెలంగాణ రాష్ట్ర జాగృతి నాయకుణ్ణి ఈరోజు బూర్గంపాడు మండలంలో ఇరవండి గ్రామం అనేటటువంటి కోయగుంపు ఉన్నటువంటి తెల్లంవారి గుంపు ఇది తెల్లం కోసా గుంపు తెల్లం కోసా గుంపు ఇరవండి గ్రామానికి కూతవేటు దూరంలో ఉన్న ఇక్కడికి రాకపోకలు కూడా వర్షాలు వస్తే కష్టసారమైనటువంటి పద్ధతుల్లో ఉంటాయి ఇక్కడ ఒక ముప్పై కుటుంబాలు ముప్పై సంవత్సరాలుగా వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటే ఒక మూడు రోజుల ముందు ఫారెస్ట్ ఆఫీసర్లు వస్తారు ఈ గుంపులోనే కూర్చుంటారు ఇక్కడ మందు తాగుతారు వీళ్ళతోని కోళ్లను కోరించుకొని భోజనం చేస్తారు ఇంటికి రెండు వేలు చొప్పున డబ్బుల్ని అరవై వేల రూపాయల డబ్బులు మూట కట్టుకుంటారు మీ భూములకు జోలికి రాము అని చెప్పని అంటారు ముప్పై సంవత్సరాలకి ఇక్కడ బతుకుతున్నాం కదా ఈ భూములు ఎప్పుడో కొట్టినటువంటి పోరు కదా ఇవన్నీ పోళ్ళే కదా ఎందుకు ఇవ్వాలి సార్ అని అంటే మీ ఈ భూముల్లో కూడా మిమ్మల్ని ఉండకుండా చేస్తామని చెప్పని బెదిరిస్తే ఆదివాసీ అమాయకమైనటువంటి గిరిజనులు వాళ్ళకు అరవై వేల రూపాయలు వీళ్ళ రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చినటువంటి సొమ్ముని వాళ్ళ జేవుల్లో పెడితే ఇందాక మనం చూసినాం బీరి సాలు దాగి కోళ్లను కోసుకొని తిని ఈ ఆదివాసీల డబ్బులు తీసుకొని ఆ భూముల మీదకి రాము అని చెప్పని రెండు రోజులు గడువు లేకుండానే మళ్ళా పొక్లేళ్ళతో ఇక్కడికి వస్తారు ఇక్కడికి వచ్చినటువంటి ఆఫీసర్ నాగరాజు గతంలో ఏసీబీ దాడుల్లో లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయి సస్పెండ్ అయి ఉన్నాడు సస్పెండ్ అయి ఉన్న అధికారికి మళ్ళా ఇదే మండలంలో పోస్టింగ్ ఇస్తారు ఈ ఆదివాసీ గిరిజనుల మీద దాడి చేయమని చెప్పని పొక్లేళ్ళను పంపుతారు ఇవాళ ఆ పొక్కిలే ఉండేటటువంటి గిరిజుల పైపులతో పోసుకొని పొట్ట మీద సొక్కాక అచ్చులు పెట్టుకొని మమ్మల్ని కొట్టిరని చెప్పని ఆదివాసీలే కొట్టిరని చెప్పని అంటారు ఇలా దాదాపుగా వంద నూట యాభై కుటుంబాలు ఉన్నాయి పోలీసు వాళ్ళు ఐదు ఆరుగురు వచ్చి ఆడబిడ్డల్ని కూడా మగ పోలీసులు కొడతా ఉంటే ఎవరికి వాళ్ళు పరుగులు తీసి ఎవరు ప్రాణం వాళ్ళు కాపాడుకునేటటువంటి పద్ధతుల్లో పారిపోతే వాళ్ళు కొడుతున్నారు చంపుతున్నారు ఆదివాసులు అని చెప్పినటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు ఇలా అధికార బలం ఉన్నదని ఇవాళ ఈ రాష్ట్రంలో ఏరుబడిలో ఉండబడినటువంటి ప్రభుత్వం కూడా ఈ గిరిజనుల వైపు చూడాలా ఇవాళ ఈ గిరిజన బిడ్డల్ని చెట్టుకు పుట్టకొకలను చొప్పున తరిమి కొట్టి ఫారెస్ట్ అధికారులు వాళ్ళ పాశవిక దాడిని ఇవాళ వీళ్ళ మీద ప్రయోగించినారు అంటే పోలీస్ స్టేషన్లో పోతే పోలీసు వాళ్ళు కేసు తీసుకోవట్లేదు అని చెప్పి అని ఉన్నారు ఇప్పుడు నేను కూడా వెళ్తా ఆ స్టేషన్లో ఎస్ఐ గారితో మాట్లాడుతా కేసు ఎందుకు తీసుకోవట్లేరో ఏంటో ఈ గ్రామం ఎప్పుడు నిర్మించబడింది ఈ గ్రామంలో ఉండబడేటటువంటి ఇలా ముప్పై కుటుంబాలు ఎంత కాలం నుంచి వ్యవసాయం చేసుకుంటా ఉన్నాయి ఆ భూములు వాళ్ళ చేతులు వాళ్ళ ఆధీనంలో ఎప్పటి నుంచి ఉన్నాయి ఏంటనేది మొత్తంగా లెక్కలున్నా ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు ఏంటంటే ఈ ఫారెస్ట్ భూములకు పట్టాలు లేవు కాబట్టి ఈ మీరు కొత్త పోరు కొట్టుకున్నటువంటి పద్ధతుల్లో వీళ్ళని తన్ని తరిమి ఈ భూములు లేకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇవాళ తెలంగాణ జాగృతి వాళ్ళ పక్షాన ఉన్నది నేను ఇక్కడ నుంచే ఇలా కల్వకుంట్ల కవిత గారితో ఫోన్లో మాట్లాడతా ఈ గుంపుకు జాగృతి అండగా ఉంటుందని చెప్పని చెప్తా ఉన్నా అవసరమైతే వీళ్ళని కవిత గారి దగ్గరికి పిలుచుకోవడం కవిత గారిని ఈ గుంపుకే పిలుచుకొని మాట్లాడడమా నిన్న మననే పోలవరం ముంపు ప్రాంతంతో ఐదు గ్రామ పంచాయతీల్ని తీసుకుంటే నిన్న జలఖం అనేటటువంటి దాని మీద నాలుగు రోజుల కింద కవిత గారు హైదరాబాద్ సోమాజ్ కూడా ప్రెస్ మాట్లాడినారు ఈ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇలా తెలంగాణ జాగృతి నాయకునిగా నేను ఖచ్చితంగా ఇక్కడ ఉండేటటువంటి ఈ కోయ గుంపుకు మద్దతుగా ఉంటాం వీళ్ళ సెంటు భూమి కూడా పోకుండా చూస్తాం వీళ్లకు లాండ్ ఆర్డర్ వీళ్ళకి సపోర్ట్ చేయాల్సింది పోయి అవహేళన చేసేటటువంటి పరిస్థితిని మాత్రం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఖచ్చితంగా ఇక్కడ ఉండబడేటటువంటి ప్రతి ఆదివాసీ బిడ్డని ఇలా గుడిల కత్తుకొని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పని తెలంగాణ జాగృతి తరఫున వీళ్ళందరికీ మనోధైర్యాన్ని కల్పిస్తూ వీళ్ళకి అండగా ఉంటామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం